హాయ్ అండి, నేను మీ రాగచక్కిని. ఇదైతే సండే evening vlog అండి. సాయంత్రం నాలుగైన తర్వాత మేమైతే బయటకైతే వెళ్ళామండి. ఆ రోజు ఆదివారం అవడం వల్ల మొన్న వర్షాలు పడ్డాయి కదండి. వర్షాలకి మా ఇంట్లో కొంచెం మొక్కలైతే నాటుకున్నానండి. ఆ మొక్కలన్నీ కూడాను పాడైపోయినాయండి. అందుకని చెప్పేసి అన్నీ తీసేసేసి శుభ్రం చేసేసాను. సరే అని చెప్పేసి అని గార్డెన్కి వెళ్దామని చెప్పేసి నేను మా అమ్మాయి అయితే బయలుదేరేసి వెళ్ళ వెళ్ళామండి. బండిలో అయితే పెట్రోల్ లేదండి. అందుకని చెప్పేసి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళేసి ముందుగా పెట్రోల్ అయితే కొట్టించేసుకొని బయలుదేరేసి అయితే గార్డెన్కి వెళ్తాను కానీ వెళ్తూ ఉన్నామండి. చూసారు కదా రూట్ అయితే అది స్ట్రైట్గా వెళ్తేనేమో సూర్యలంకి వెళ్తామండి. ఇటు సైడ్ వెళ్తేనేమో గార్డెన్కి అయితే వెళ్ళొచ్చండి. అది ఒంగోలు వెళ్ళే హైవే. చూసారు కదా పక్కన దారంతా కూడాను వరి పొలాలు అయితే ఉంటాయండి. అన్నీ కూడాను సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, ఇప్పుడు అవైతే కోసేస్తారు మొత్తం కూడాను. పంట అంతా ధాన్యం అంతా కూడాను వచ్చేసింది. దారంతా కూడాను మొత్తం వరి పొలాలేనండి. చాలా బాగుంటుంది చూస్తానికి ఇవంతా కూడాను. ఇక మేమైతే అక్కడి నుంచి బయలుదేరి గార్డెన్కి అయితే వచ్చేసామండి. కొంచెం దగ్గరగానే ఉంటుందండి మాకైతే గార్డెన్స్ అయితేను. ఇక్కడైతే అన్ని రకాల మొక్కలు అన్నీ కూడాను దొరుకుతూ ఉంటాయండి. మనకు కావాల్సినవి అన్నీ కూడాను తీసుకొని అయితే చక్కగా మన ఇంట్లో అయితే నాటుకోవచ్చు. మొక్కలకు కావాల్సినటువంటి ఎరువులు అన్నీ కూడాను ఇక్కడైతే అమ్ముతూ ఉంటారు. చాలా చాలా దూరాలకు కూడాను ఇక్కడి నుంచి అయితే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి మొక్కలను అయితే కనుక. చూసారు కదా ఎంత పెద్ద గార్డెన్కి అయితే మేమైతే వచ్చేసాము. ఆదివారం వచ్చిందంటే చాలండి ఇంట్లో అయితే అసలు నిలబడమంటే మా అమ్మాయి అయితే నిలబడదు. సర్లే అని చెప్పేసి అని వచ్చామండి. కానీ అండి అక్కడ ఏ మొక్క చూసినా అయితే అన్ని మొక్కలు కొనుక్కొని తీసుకొని ఇంటికి వెళ్దామా అనిపిస్తూ ఉందండి. అన్నీ అయితే కొనుక్కోలేం కదండి, చూస్తూ ఉన్నాను అందుకని. సరే నేను ఎలాగో వచ్చాను కాబట్టి మీకు కూడా చూపిస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే వింటర్ సీజన్ అయితే జరుగుతూ ఉంది కదా మనకి, అందుకని చాలా రకాల చామంతి పూలు, జినియా ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి ఆ ఫ్లవర్స్ అన్నీ. సరే మా అమ్మాయి తీసుకుందామని చెప్పేసి అని అడిగితే చాలా కాస్ట్ అయితే చెప్పారండి. ఇంకా సర్లే అని చెప్పేసి అని కాసేపు ఉండి అవన్నీ కూడా చూసేసి ఎంజాయ్ అయితే చేసామండి ఆ మొక్కలన్నింటిలో కూడాను. మీరు చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడాను, చాలా కలర్ఫుల్గా అనిపించింది కదా. ఇవైతే రోజెస్ అండి, చాలా బాగున్నాయి అవైతేను, ఎప్పుడూ కూడా పూస్తూ ఉంటాయి ఏంటండి. ఇవి చూసారా అండి చుక్కమల్లె పూలు మనమైతే తెలుపువైతే చూసుంటామండి. ఇవైతే నీలం కలర్ అండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే మీకైతే చూపిస్తూ ఉన్నాను. మా వారిని రమ్మంటే మా వారైతే రాలేదండి గార్డెన్కి. ఇక సరే మా ఇష్టమే కదండి, ఇద్దరం వచ్చేసాం హ్యాపీగా, అందుకే అంతసేపు అయితే తిరుగుతూ ఉన్నాం అనుకోండి. మా వారు వచ్చారనుకోండి ఇంకా పదండి వెళ్ళిపోదాము, ఇంతసేపు ఆ గార్డెన్లోను ఎంతసేపు తీసుకోవాలి మీరు తీసుకునే నాలుగు మొక్కలకి అని చెప్పేసి అని అంటూ ఉంటారండి. ఇక చూడండి ఇక్కడైతే చాలా చాలా మొక్కలు ఉన్నాయండి. ఏ మొక్కను చూసినా చక్కగా కొనుక్కొని వెళ్ళిపోదాం అనిపించింది నాకైతే. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇదేదో మొక్క అండి, నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే మీకు కూడా చూపిస్తూ ఉన్నానండి. పేర్లు అయితే నన్ను అడగద్దండి, నాకైతే తెలీదు. అక్కడైతే కొన్ని మొక్కలకైతే పేర్లు అయితే రాసే ఉన్నాయి, నేనైతే చదవలేదండి. ఇవిగోండి కలువ పూలు కూడా అమ్ముతారండి అక్కడ, అవన్నీ కూడా ఉన్నాయి కొలంలోను.
చూసారండి ఎంత పెద్ద గార్డెన్, పేర్లు అయితే రాసి ఉన్నాయండి. మీ ఆదివారాలు కూడా ఈ విధంగానే స్పెండ్ చేస్తూ ఉంటారండి. ఏం చేస్తాం, ఏదో ఒక రకంగా బయటకైతే రావాలి కదండి. ఇంట్లో ఉండి పద్దాకులా బోరు కొడతా ఉంటుంది నాకైతే. అందుకని చెప్పేసి నేనైతే ఇలా బయటకైతే వచ్చాను. మా వారిని తీసుకెళ్ళమంటే మా వారైతే తీసుకెళ్ళరు. ఇంకా మేమేం చేస్తాం చెప్పండి. పిల్లలు మనల్ని ఇంట్లో ఉంచమంటే ఉంచుతారా చెప్పండి? వాళ్ళు ఉండరు, మనల్ని ఉంచరు. సరే కొద్దిగా టైం పాస్ అయినట్టు ఉంటుంది, ఏదో మొక్కల్ని చూసినట్టు ఉంటుంది, మనం కొనుక్కొచ్చుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అని బయటకైతే వెళ్ళిపోయానండి. హ్యాపీగా అయితే చూడండి ఎన్ని రోజ్ కలర్స్ అయితే ఉన్నాయో. దగ్గరికి అయితే వచ్చామని చెప్పాను కదండి. ఇంకా మొక్కలు అయితే అన్నీ కూడా తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత అయితే ఇక మేమైతే రిటర్న్ బయలుదేరుతున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా అండి, ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే చూస్తూ ఉండండి. అయితే చాలా బాగుండిందండి. ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడైతే కనుక. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయో ఇక్కడ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. రండి, లోనైతే క్రోటాన్స్ కూడా ఉన్నాయి, చూస్తూ ఉంటాను. వెళ్దాం రండి రండి. అదిగో చూడండి గార్డెన్ అంతా కూడా మీరు కూడా చూసారా అండి ఎంత బాగుందో. చాలా వెరైటీస్ కుండీలు కూడా అన్నీ అమ్ముతూ ఉంటారండి ఇక్కడే గార్డెన్లో. మీరు కూడా వచ్చినప్పుడు కావాలంటే కనుక కొనుక్కుంటూ ఉండండి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి కుండీలు అన్నీ కూడాను. చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయో. ఇక అక్కడి నుంచి బయలుదేరేసి అయితే ఇంటికైతే వచ్చానండి. ఇక నేనైతే కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను కదండి, వాటిని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇక రండి, మొక్కలు తీసుకురాగానే సరే అండి, ఇక వాటిని అయితే మనమైతే పాంటింగ్ చేసుకోవాలి కదా నీట్గా. నేనైతే ఎరువులు అవి కూడా తీసుకొని వచ్చానండి. వానపాముల ఎరువులు, అలాగే ఆర్గానిక్ మాన్యూర్స్ అన్నీ కూడాను తెచ్చుకున్నానండి. ఇక ఇప్పుడు వాటన్నిటిని కూడాను మిక్స్ చేసుకొని కుండీల్లో అయితే చక్కగా అయితే పెట్టేసుకోవాలండి మొక్కలన్నీ కూడాను. బాగా చీకటైపోయిందండి, అయినా పర్వాలేదు. ఇంక ఇప్పుడైతే పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దునకైతే పని ఉండదు మనకి. అందుకని ఆ చీకట్లోనే నేనైతే పెట్టుకుంటా ఉన్నానండి. చూడండి, అదైతే ఇదివరకు పాత మట్టి అండి, అదంతా కూడాను తీసేసుకోవాలి. చూసారా, అన్నీ కూడాను కలిపేసుకున్నానండి. ఇక కుండీలన్నిటికీ కూడాను పెట్టేసుకోవాలి. అంతకుముందే శుభ్రం చేసి ఉంచాలండి కుండీలని కొన్నిటిని. ఇక మొత్తం కలిపేసేసి మొత్తం అయితే కూడాను కుండీల్లో పెట్టేసుకొని మొక్కలన్నింటినీ కూడాను పెట్టేసుకుంటా ఉన్నానండి. ఇక కిందకైతే వెళ్ళిపోయి అన్నం అయితే వండాలండి. స్నానం అయితే చేసేసుకొని ఇక నేను ఈ పని చేసుకొని కిందకైతే వెళ్ళిపోతానండి. ఇక అన్నం తినేసేసి ఇక రెస్ట్ అయితే తీసుకోవాలండి. బాగా అయితే అలసిపోయానండి బయటకైతే వెళ్ళొచ్చి వచ్చి. చూస్తున్నారు కదా మీరు కూడాను.
మీ ఆదివారాలు కూడాను ఈ విధంగానే స్పెండ్ చేస్తూ ఉంటారండి. మేమైతే ఇలాగే స్పెండ్ చేస్తూ ఉంటామండి. ఎక్కువను బయటకైతే వెళ్తూ ఉంటాము, గార్డెన్స్కో లేకపోతే కూరగాయలు తెచ్చుకోవడానికో అలా వెళ్తూ ఉంటానండి ఆదివారాలు. చూసారు కదా, చక్కగా పెట్టేసుకుంటున్నానండి. వాటినైతే తర్వాత నీళ్ళైతే పోసేసుకొని అన్నిటినీ కూడా కొన్ని మొక్కలైతే కింద పెట్టానండి, కొన్ని అయితే పైన పెట్టాను. వాటికైతే ఎండ కావాలి, కొన్నిటికైతే ఎండ అవసరం లేదు కాబట్టి కింద అయితే పెట్టేసుకున్నానండి. ఈ వీడియో కనుక ప్లీజ్ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని తెచ్చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. పక్కన హైప్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.